Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి వాడపల్లి పూర్ణ కామేశ్వరి గారి రచన జీవితపు ఖరీదు వింటారు.
నేనా బాబు ఘోర అపరాధం చేసింది నేనా అయ్యా? ఏం చేశానయ్యా
అంది మల్లి.
కోర్టుని ప్రశ్నించరాదు, అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పాలి.
జడ్జి గారి ఆర్డర్ అది. కాసేపు నిశ్శబ్దం.
నువ్వు ప్రతాపతేజ గారింట్లో దొంగతనం చేశావని, నిలదీస్తే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించావని నీపై ఆరోపణలున్నాయి, తగు సాక్ష్యాలు ఉన్నాయి. అందుకు నీ సమాధానం? దీన్ని అంగీకరిస్తావా?
పబ్లిక్ ప్రాసిక్యూటర్ నిలదీశాడు.
ఆరోపణ ఒప్పుకుంటావా అంటే నాకు అదంతా చెప్తే గానీ అవదయ్యా, మీరు మా కథంతా వినాలయ్యా. చెప్పొచ్చా బాబో?
బేలగా అడిగింది మళ్ళీ. చెప్పమన్నట్టు కన్నులతోనే సైగ చేశారు జడ్జిగారు.
అది 9 ఏళ్ల క్రితం మాటయ్యా. ధర్మారావు గారి దగ్గర మా మావ పనిచేస్తున్నాడు. మా మంచి చెడ్లు అన్నీ ధర్మారావు గారే చూస్తుండేవారు. మా మటుకు మాకన్నీ ఆరే బాబు. ఆరింట్లో పనులన్నీ మాకే అప్పచెప్పి చేయించుకునేవారు. పనులు ఎక్కువ ఉన్నప్పుడు నేను వెళ్ళి సాయపడేదాన్ని. నా సురుకుతనం చూసే ఆ అమ్మగారు ముచ్చట పడేవారు బాబు. నాకంటూ ఏదన్నా పనిలో పట్టుండాలి అని ఎప్పటికప్పుడు చెప్తా ఉండేవారు. ఏ నాటికైనా పనికొస్తాది అంటూ 12వ తరగతి చదివిన నన్ను ఓము నర్సు కోర్సులో చేర్చమని మావకి చెప్పి బలవంతంగా చేర్పించారు బాబు. 6 నెలల కోర్సు పూర్తి చేయడమే కాకుండా మార్కులు బాగా తెచ్చుకున్నానని మెచ్చుకున్నారు కూడాను. సరిగ్గా అదే సమయానికి ప్రతాపతేజ దొరగారు నాన్నగారు పడిపోయి ఎన్నిముక ఇరిగి మంచాన పడ్డారు బాబు. ఆయన కనిపెట్టుకుని చూసుకోవడానికి ఓ మనిషి కావాలని మా ధర్మారావు గారిని అడిగారంట. నేర్చుకున్న విద్యకు తగిన పని అంటూ నన్ను ఆ పనికి పంపారు బాబు మా అయ్యగారు. అలా ఆరి తండ్రి గారు ఉండే ఇంట్లో అడుగు పెట్టానండి అయ్యా. నెమ్మదిగా ఇంటి పని వంట పని కూడా చేయమన్నారు. పనులన్నీ చేసేదాన్ని. ఏడాదిలో ఆ పెద్ద ఆయన్ని నిలబెట్టి నడిపించాను బాబు. ఇంటి పని వంట పనిలో నా పనితీరు చూసి నన్ను బంగ్లాలో పని చేయమని అడిగారు. బంగ్లాలో పని చేయడం అంటే ఆఫీస్ ఇచ్చే జీతానికి అన్నమాట. కలెక్టర్ అంత పెద్ద ఉద్యోగం అట అయ్యగారిది. కొన్నాళ్ళ పాటు ఆరు బంగ్లాలో పనిచేస్తే ప్రభుత్వోద్యోగం ఖరారవుతుంది అన్నారు. నాకు 60 ఏళ్ళు వచ్చేదాకా ఉద్యోగానికి డోకా ఉండదని కూడా చెప్పారు బాబు. ఆశ పుట్టిందండి అయ్యా. 18 గదుల పెద్ద ప్రభుత్వ బంగ్లాలో పని, ఎల్లకాలం ఉండిపోయే ఉద్యోగం ఇప్పిస్తారు కాబట్టి ముందో 2 ఏళ్ల పాటు మా మావ కూడా ఆడే పని చెయ్యాలన్నారు బాబు. ఆరికి నచ్చితే 3 ఏళ్లకు నా ఉద్యోగం ఖరారవుతుందని, ఆ తర్వాత ఆ రిటైర్ అయ్యాక ఆఫీసులోకి వేస్తారని అన్నారు. అన్నీ మేము చూసుకుంటాము అన్నారు బాబు. అసలు ఇక్కడ చెప్పచ్చో లేదో నాకు తెలియదు కానివ్వండి అయ్యా, అట్ట చేరడానికి లచ్చలిచ్చొత్తారట. మరేమోనయ్యా, నా పని నచ్చి ఆరు పిలుస్తున్న అదృష్టము అని కూడా చెప్పారు బాబు. సంతోషంగా ఒప్పుకుని నేను మా మామ ఇద్దరం చేరిపోయాం. ఇలా చేయడానికి ధర్మారావయ్య గారు అడ్డు చెప్పలేదు. ప్రతాప తేజాయి గారిని దొరగారని పిలవమనేవారు. నేను మామ బంగ్లాలా పనిచేస్తూ 3 ఏళ్ళు బాగా సాగింది బాబు. ఆ తర్వాత బాబు ఒక్క జీతమే రావడం మొదలెట్టింది. పిల్లలు ఎదుగుతున్నా జీతం సాలకున్నా మావ కూడా ఏడకి పనిలోకి వెళ్ళడం కుదరలేదయ్యా. సర్దుకుంటానే సాగిపోతూ బంగ్లాలా పనిచేస్తూ 8 ఏళ్ళు అయింది బాబు. సరిగ్గా అప్పుడు దొరగారికి బదిలీ అయింది బాబు. ఏడాది పాటు ఢిల్లీకి వెళ్ళాలి, అమ్మగారి పనేమో ఈడ, అందుకని చెప్పి ఆమె ఇక్కడే ఉంటారు, నేను తిరిగి వచ్చే వరకు ఇంటిని అమ్మగారిని కనిపెట్టుకుని ఉండాలా అని చెప్పారు బాబు. అప్పుడే మొదలయ్యాయ్యా మా కట్టాలు. దీర్ఘశ్వాస తీసుకుంటూ చెప్పింది మళ్ళీ. త్వరగా విషయానికి రావాలమ్మా, అసలు సంగతి చెప్పాలి మందలింపుగా అన్నాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. నా భార్యను నేను వచ్చేదాకా జాగ్రత్తగా చూసుకోండి, మిమ్మల్ని ఇద్దరినీ నమ్మే నేను ఈ ట్రాన్స్ఫర్లో వెళ్తున్నానన్నారు బాబు దొరగారు. ఆరికిచ్చిన మాట కోసం అమ్మగారిని కనిపెట్టుకుని చూసుకున్నామయ్యా. ఏడాదిలో వస్తారనుకున్న బదిలీ 2 ఏళ్ళు అయిపోనాది. అవుట్ హౌస్ వదులుకుని మా ఆశలన్నీ చంపుకొని బంగ్లాలోనే బస ఉండేవాళ్ళం. అమ్మగారి పడక గదికి అలపలే సోఫాల మధ్యనే నా పడక. దోమలు కుట్టి చంపుతున్నా సరే అవుట్ హౌసుల్లో 8 ఏళ్ల మా చిన్నాడు అమ్మా అమ్మా అని బెంగ పెట్టుకున్నా నేను మాత్రం బంగ్లాలోనే పడుకునేదాన్ని బాబు. ఆరికి తోడుగా ఒక్క జీతానికి ఇద్దరం 18 గంటలు పైనే పనిచేశాం బాబు. అయినా అమ్మగారికి తృప్తి కలగలేదండి అయ్యా. రోజు ఏదో ఒకటని నోరు పారేసుకునేవారు. మీ బతుకులకి ఇట్లాంటి బట్టలు అవసరమా అంటారు, చదువులేమిటే అని ఇంకోసారి, మీకు ఇక్కడ అసలు పని పాట ఏముందే అని మరోసారి సోలాల్లాంటి మాటలతో గుచ్చేవారు బాబు. మాకెటు చదువు లేక ఇట్లా కట్టబడుతున్నాం, కనీసం పిల్లలనైనా చదివించుకోవాలన్న ఆశ వదలక కట్టపడ్డానికి సిద్ధపడ్డామయ్యా. 10వ తరగతిలో మా పెద్దోడికి మంచి మార్కులు వచ్చి కాలేజీలో చేర్పించాల్సిన సమయం వచ్చింది బాబు. ఆ గొప్పోళ్ళు చదివే చోట వేద్దామనుకున్నాను. ఆడికి మంచి మార్కులు వచ్చాయి గందా, సీట్ ఇస్తామన్నారు. కానీ ఇంటికి తెచ్చిన ఫారాలు ఉంటాయి చూడండి బాబు, అవి చించి పారేశారండి అమ్మగారు. దాంతో మా ఆశల పునాదే కూలిపోయినట్టు అయ్యిందయ్యా. నా ఒంటికి అప్పుడు తగిలిందయ్యా మొదటి కొరడా దెబ్బ.
గద్గద స్వరంతో అంది మళ్ళీ.
నీ తాతకి మాలాంటోళ్ళు చదువుకుని కాలేజీ కావాల్సి వచ్చిందా అన్నారండి అయ్యా అమ్మగారు. అప్పటికి కానీ మేము మనుషుల్లోకే లెక్కకి రామని అర్థం అవ్వలేదు బాబు. మరి నా పిల్లలనైనా రేపటి రోజుకి మనుషులు అనిపించుకునేలా చెయ్యాలా అని పట్టుదలొచ్చింది బాబు నాలో. 4 ముక్కలు చదవగానే నీ కొడుకు పెద్ద ఇంజనీర్ అయ్యి పెద్ద పెద్ద పోస్టుల్లో కూసుని అధికారంలోకి వస్తాడనుకుంటున్నావేటి? ప్రభుత్వ కళాశాలలు ఉన్నదెందుకే? మీ అసొంటోళ్ల కోసమే గదే అని తోలనాడారు బాబు. మరో మహారాజు ఆ కాలేజీ ఫారాలు మళ్ళీ పూర్తి చేసి ఇచ్చాడు. అంతకు మునిపే ఫీజు కట్టడానికి అమ్మగారిని అప్పడిగాను బాబు.
ససేమిరా ఇవ్వమన్నారు బాబు.
అప్పటికప్పుడు పుస్తులు తాడమ్మి ఫీజు కట్టామయ్యా. పిల్లవాడిని అనరా అని మాట్లాడినారు అమ్మగారు. ఆడేడుతా కూర్చున్నాడు. దొరగారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తా ఉన్నామయ్యా
అంది మళ్ళీ.
అంటే ఇప్పుడు నీ తప్పును ఒప్పుకుంటున్నట్టేనా? ఆత్మహత్య చేసుకుంటానన్న నీ నేరాన్ని అంగీకరిస్తున్నావా? ప్రశ్నించారు జడ్జిగారు. ఆత్మహత్య బాబు మాకెట్టా కుదురుద్దయ్యా? అదే బతికినోళ్ళు కదయ్యా సావగలిగేదే. సవ్యంగా బతికే దిక్కే లేని మాకు సచ్చే ధైర్యం మాత్రం ఏదే? శాకిరీ జాతి పెద్దోరి చెప్పు కింద ధూళితో సమం కదయ్యా.
మళ్ళీ అమాయకపు ప్రశ్నలు సూదుల్లా గుచ్చుతున్నాయి. ఆవేదనతో కూడిన ఆ మాటలు జడ్జిగారిని ఆలోచనలో పడేశాయి. వారి బాధ్యతను నిర్వర్తిస్తూ, చూడమ్మా, ఇక్కడ విభేదాలకు తావులేదు. సాటి మనిషిని కులమత విభేదాలతో కించపరచడం నేరమని, అందుకు శిక్ష పడుతుందని నీకు తెలీదా?
జాతంటే నేను అనేది ధనికులు బాబు, పెద్ద పదవుల్లో ఉంటారే ఆ వాళ్ళ గురించి బాబు. ఆరిదో ప్రత్యేక జాతి కదా బాబు. తెల్లదొరల నాటి నుండి వాళ్ళ ఇళ్లల్లో బానిసలను చేసిన ఒక తెగ. ఆరి అణిసివేత్తో మా వసుంటోళ్ళు వాళ్ళ చెప్పు కింద ఉండాల్సింది మా జాతి. ఆ గొప్ప వాళ్ళ గురించి బాబు నేను చెప్తున్నదే.
ఆక్రోశంతో కూడిన మల్లి మాటలు నిశ్శబ్దంగా ఉన్న కోర్టు నలుమూలలా వ్యాపించి దద్దరిల్లాయి. న్యాయస్థానంలో కాసేపు నిశ్శబ్దం చోటు చేసుకుంది. ఆరోపణల ప్రకారం నువ్వు దొంగతనం చెయ్యలేదంటావా?
నీకు మానసిక వ్యాధి ఉన్నట్టు రికార్డులు చెప్తున్నాయి. ఇంత తెలివిగా మాట్లాడుతుంటే నీకు పిచ్చని కోర్టు ఎలా నమ్ముతుంది? ప్రశ్నించారు జడ్జిగారు. అదే కాదయ్యా నేను అడుగుతుంది. బంగ్లా పని నుంచి తీసేసి ఆఫీసులో వెయ్యాల్సినప్పుడు అది కాగితాల వరకే ఉందయ్యా, బంగ్లాలోనే పనికి ఉపయోగించుకున్నారే. మరి అప్పుడు నాకు లేదా అయ్యా పిచ్చి? ఉదయం 4 గంటలకు లేచి బంగ్లా పని, ఆ పైన నా ఇంటి పని చేసుకుని పిల్లల్ని బడికి పంపాను కదయ్యా. దొరగారు లాంటి పెద్ద చదువులు కాకపోయినా కనీసం మనుషుల్లా బతికేంతైనా చదివించాలనుకున్నామయ్యా. మాలాంటి వాళ్ళకి అది పేరాసేనేమో. ఆయాలతో ఆ ఆశ కూడా చచ్చిపోయిందయ్యా.
ఏ ఆ రోజు ఏం జరిగింది?
అయ్యా, అప్పటికి దొరగారు ఏరే ఊళ్ళో ఉంటూ 6 నెలలు కూడా దాటిపోయింది బాబు.
ఇలాగుండగా ఓ రోజు సారు పొద్దున్నే 7 గంటలకు దిగారు బాబు.
చిరాగ్గా కనిపించారు. నా మానాన్ని నేను పనులు చేసుకుంటున్నాను బాబు. ఓసే మళ్ళీ రొయ్యలు పులుసు చేసి గుడ్డు ఎప్పుడు చేయమన్నా కదే, గంటైనా వంట మొదలెట్లేదేటి? ఏమనుకుంటున్నావే నువ్వు? మేం పని మీద పని చెప్తే ఇసిగి వెళ్ళిపోతామమ్మా అన్నావు. అసలు దొరగారికి ఇచ్చిన మాట కోసం ఉన్నావు, లేకపోతే బంగ్లా వదిలి ఆఫీస్ పనికి ఎప్పుడో వెళ్ళిపోదును అని ఎంత పెడసరంగా మాట్లాడేవే నువ్వు. నీ తల బిరుసు సమాధానాలకి రాముడు కదే నిన్న ఆపింది. ఏంటే నీ ఉద్దేశం అని ఎడాపెడా అరుస్తా నిలదీశారు బాబు అమ్మగారు. నా మట్టి బుర్రకు ఒక్క మొక్క అర్థమైతే ఒట్టు బాబు. దొరగారి కళ్ళు అంతలో కోపంతో చింతనిప్పులైపోయాయి. నిన్నటికి నిన్న నా గొలుసు కనిపించట్లేదు, నువ్వు కానీ చూశావా మళ్ళీ అని అడిగింది బాబు అమ్మగారు. ఇలా మీరు మా మీద నిందలేస్తే నాకు సావు తప్ప మరో మార్గం ఉండదన్నాను బాబు. అంతేనా బాబు? ఆరి భర్త గారితో ఇంకా ఏమన్నారో తెలుసా బాబు? నువ్వు పొరుగురులో ఉంటున్నావు, కంగారు పడతావని నీకు ఈ విషయాలు చెప్పలేదు, దీని ఆగడాలు పెరిగిపోయాయి, దీంతో నేను యాగలేకపోతున్నాను అని చెప్పారు బాబు. అంతే బాబు, అయ్యగారి గొంతులేసింది. పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేని ఓడివి నువ్వేం మొగుడివిరా రాముడో, ఆమెను చూసుకుంటామని నాకు ప్రమాణం చేసి ఏంట్రా మీరు చేస్తున్న పని? ప్రభుత్వ ఉద్యోగం అని కొమ్ములు మొలిసాయేట్రా? నువ్వు గాంధీని ఇలా వదిలేసావంటే ఎప్పుడో ఓ రోజు నిన్ను వదిలేసి ఎవరితోనూ లేచిపోద్దిరా ఈ మళ్ళీ అనేశారు బాబు. అమ్మగారు ఎన్ని మాటలన్నా ఓర్చుకున్నాం బాబు, కానీ ఇప్పుడు అయ్యగారు కూడా ఇలా అనేసరికి నా రక్తం ఉడికిపోయింది బాబు. డబ్బులో మీకంటే తక్కువేమో బాబు, కానీ గుణానికి మాకు ఆలి గోటికి కూడా సరిపోరు మీరు అనేసాను బాబు. అంతే, ఒక ఎత్తును లేచి ఆరి సొక్కా పట్టుకుని ఆరి మీదకి పంజాబీ ఇప్పిన పుల్లా ఉరికాడు బాబు మా మామ.
ఆరు నోటికి తన చేత్తో బుద్ధి చెప్పాడు. ఇంకంతే బాబు, కొద్ది నిమిషాల్లో పోలీసులు వచ్చేసారు. నన్ను తీసుకెళ్ళడం చూస్తున్న చిన్నోడు బిక్క చచ్చిపోయాడు బాబు.
చెప్తున్నది దుఃఖభరితమైన తన కథే, కానీ మల్లి కళ్లల్లో మాత్రం ఆత్మాభిమానం కొట్టొచ్చినట్టు ప్రకాశించింది. కొంతసేపు కోర్టులో నిశ్శబ్దం.
ఇప్పుడు నీపై ఉన్న ఆరోపణను ఒప్పుకుంటున్నట్టా లేనట్టా?
విసుగ్గా అడిగాడు ప్రాసిక్యూటర్. ఈరోజు నాకు ఉద్యోగం ఉంది బాబు,
దానికో ఖరీదు ఉంది. అది మా జీవితాల ఖరీదు బాబు. ఏనాడో కల్లో కూడా తలవని దొంగతనం ఆరోపణ మోస్తున్నాను. పనిచేసిన ప్రతి చోట నేను పొందిన మెప్పులు ఎన్నో ఉన్నాయి బాబు. కానీ ఈ బానిస బతుకులో నేను పొందింది పిచ్చిదానన్న పట్టం, దొంగనన్న బిరుదు. ఇంకేం చెప్పమంటారు బాబు? ఆరు పెద్ద మనుషులు కదా బాబు, నాకు రంకుతనాన్ని కూడా అంటగట్టారు. మీరే శిక్ష విధించినా సరే బాబు, నా బిడ్డలకు చదువు చెప్పించగల ఉద్యోగం ఇది. దాని చోటు బంగ్లాలో కాదు, ఆఫీసులో. మా జీవితాల ఖరీదు హెచ్చించి సంపాదించిన కొలువులో ఆరికే ఊడికం చేశాం బాబు. అయితే ఒకటి బాబు, ఈ కొలువు వల్ల నాకు ఆత్మవిశ్వాసం వచ్చింది బాబు. నా పిల్లల్ని మనుషులు అనిపించుకోవడానికి జీవితపు ఖరీదుతోనే పెట్టుకున్న పెట్టుబడికి ఫలితం బాబు ఇది.
సదరు కేసులో ఆరోపితురాలు చెప్పిన విషయాలను కేసుకు సంబంధించినవేనని వాటిని పరిగణనలోనికి తీసుకుంటూ ఆమె మానసిక స్థితిలో లోపం ఉన్నదన్న వాదనను కొట్టివేయడమైనది. ప్రాసిక్యూషన్ వాదనలో చెప్పినట్టుగా దొంగతనం మల్లి చేసినదని వారు నిరూపించలేనందున సదరు మల్లిని నిర్దోషిగా ప్రకటిస్తూ విడుదల చేయడమైనది. ప్రభుత్వ కార్యాలయాలలో ఉద్యోగాల నియామకం పేరిట జీవితాలను ఖరీదు కట్టి జరుగుతున్న అవకతవకలను పరిశీలించి తగు చర్యలు తీసుకోవలసిందిగా అధికారులను ఆదేశించడమైనది. ఇదో విభిన్నమైన కేసు కనుక సాటి మనిషిని కించపరిచే విధంగా ఎట్టి ఉన్నతాధికారంలో ఉన్న వ్యక్తులు ప్రవర్తించకూడదని మందలించడం జరుగుతున్నది. ఇందుకు విరుద్ధంగా జరిగిన దాఖలాలు ఉంటే వాటిని న్యాయస్థాన ధిక్కారంగా పరిగణిస్తూ చర్యలు తీసుకొనబడును అని తీర్పు చెప్పారు జడ్జిగారు. మల్లి కళ్ళు ఆత్మగౌరవంతో మెరిశాయి. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి వాడపల్లి పూర్ణ కామేశ్వరి గారి రచన జీవితపు ఖరీదు విన్నారు.
Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.